జాక్ మిషన్ లాంటి పెద్ద మిషన్లు చాలామంది కొంటారు కానీ ఆయిల్ ఎలా మార్చాలి, ఎప్పుడు మార్చాలి అనేది చాలామందికి తెలియదండి. Hi friends, welcome back to our channel. వెనక ఆ స్టాండ్ ఉంటుంది. ఆ స్టాండు మనం ఇలా పైకి ఎత్తిన తర్వాత ఆ స్టాండ్ అనేది ఈ మిషన్కి సపోర్టుగా ఉంటుందండి. మిషన్ అనేది చాలా వెయిట్ ఉంటుంది, కొంచెం బలంగా ఎత్తాలి. దీనికైతే మనకి ఆయిల్ క్లీన్ చేసేదానికి ఒక బౌల్ కావాలి. కొత్తగా ఆయిల్ పోసేదానికి 1 లీటర్ బాటిల్ ఆయిల్ ఒకటి, ఒక స్క్రూ డ్రైవరు, చిన్న బౌల్ ఒకటి, బ్రష్ ఒకటి క్లీన్ చేసేదానికండి. నేనైతే చాలా రోజులు అయిందండి క్లీన్ చేసి. మామూలుగా అయితే ఒక 6 మంత్స్కి ఒకసారి ఆయిల్ అనేది మార్చాలి. ఆ స్క్రూ అనేది తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇది తీసేసి అది ఎక్కడా పడిపోకుండా భద్రంగా ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి ఆయిల్ క్లీన్ చేసేదానికి ఒక స్క్రూ అనేది ఉంటుంది. అది కొంచెం టైట్గా ఉంటుంది. దాన్ని తీసేస్తే ఈ ఆయిల్ అంతా కింద పడిపోతుందండి. ఆయిల్ పడేదానికే మనం ఈ బౌల్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. పైన స్క్రూ తీసినప్పుడు అక్కడ ఒక హోల్లో నుంచి ఆ బౌల్లోకి కింద పడిపోతుంది. కొంచెం టైట్గా ఉంటుంది. వచ్చేసిందండి. చూడండి, ఇలా మొత్తం మనకి బౌల్లోకి వచ్చేస్తుంది. మామూలుగా అయితే తక్కువ హై లో అనేది ఉంటుందండి. దానికి ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు మనం ఆయిల్ అనేది పోసుకుంటూ ఉండాలి. నాకు ఆయిల్ అయితే ఫుల్గా ఉంది కానీ కలర్ చేంజ్ అయిపోయింది. ఎక్కువ రోజులు ఆయిల్ అనేది మార్చినందువల్ల ఇలా కలర్ అనేది షేడ్ అయిపోయింది. దీంట్లో ఎక్కువ డస్ట్ అనేది పీసులు, క్లాత్లు ఎంత పడుంటాయండి, అవి కూడా మనము క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఆయిల్ అంతా ఆ హోల్లోకి తోసేసామంటే మొత్తం మనకు ఆయిల్ అనేది క్లీన్ అయిపోతుంది. ఒక క్లాత్ తీసుకొని ఇలా మనం రుద్దేసామంటే నీట్గా పోతుందండి. మనకి 3 రబ్బర్లు అనేటివి ఇస్తారు. వాటికి కూడా మనకు డస్ట్ అనేది ఎక్కువ పడిపోయింది. అవి కూడా మనం క్లీన్ చేసుకోవాలి. ఇవి మనకు మిషన్కి ఆయిల్ బాక్స్లో పైన మధ్యలో ఉంటాయండి. ఎక్కువ మనం దీన్ని లాగి లాగి క్లీన్ చేయకూడదు. బ్రష్తోనో లేకుంటే చిన్నగా మనం క్లీన్ చేసుకోవాలి.
క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మనం ఇలా క్లాత్ అనేది తీసుకొని క్లీన్ మామూలుగా నీట్గా చేసేసుకోవచ్చు. ఆ లోపల సైడ్లు చిన్న చిన్న పీసులు, చిన్న చిన్న మనకు ఉక్సులు అవి కూడా పడిపోయి ఉంటాయండి. అవంతా మనం క్లీన్ చేసుకోవాలి. చూడండి, క్లీన్ అంతా అయిపోయిన తర్వాత ఇలా ఉంది. మామూలుగా అయితే ఇలా కలర్ షేడ్ అయిపోయిందండి. మామూలుగా అయితే వైట్గా ఉండాలి, కానీ నా మిషన్ కొన్ని 5-6 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఇలా కలర్ అనేది చేంజ్ అయిపోయింది. కొత్త మిషన్ అయితే మనకు ఆ సైడ్ కలర్ ఉంది కదా వైట్, ఆ వైట్లోనే ఇక్కడ కూడా ఉంటుంది. బ్రష్ తీసుకొని మనం ఇలా క్లీన్ చేసామంటే మనకు చిన్న చిన్న పీసులు, ఎక్కడైనా రాని పీసులు అవి కూడా వచ్చేస్తాయి. ఈ సైడ్ అంతా మనం క్లీన్ చేసేసుకున్నామంటే మళ్ళీ మళ్ళీ చేసే పని లేకుండా ఒకేసారి క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ నెట్టును కూడా మనము ఇలా క్లీన్ చేసుకున్నామంటే మనకు లోపల ఎక్కువ మనకు డస్ట్ పడింది కాబట్టి లోపల ఏదైనా పీసులు ఉన్నా వచ్చేస్తాయి. మళ్ళీ ఆయిల్ లాగేటప్పుడు నీట్గా లాగుతుంది, అన్నిటికీ సరఫరా అనేది బాగా చేస్తుందండి. ఇక్కడి నుంచే మనకు ఆయిల్ అనేది అన్ని పార్ట్లకి వెళ్తుంది. ఈ వెనకాల షటిల్ దగ్గర ఎక్కువ పీసులు అనేటివి అట్టే ఉండిపోతాయి. అవి మనం క్లాత్ అనేది ఇలా పెట్టేసి పిన్నితో కానీ ఏదైనా సూత్తో కానీ లాగామంటే క్లాత్ అనేది ఇలా పైకి వస్తుంది. పైకి వచ్చినప్పుడు ఇలా లాగామంటే ఆ సందులో ఉండే మొత్తం పీసులు అవంతా బయట వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం స్క్రూ బిగించేసుకుందాము. ఇది బిగించేటప్పుడు మనము టైట్గా బిగించాలండి, లేకుంటే ఆయిల్ అనేది లీక్ అవుతుంది. స్క్రూ డ్రైవర్తో మనము నీట్గా టైట్గా చేయాలి. టైట్గా చేస్తే ఆయిల్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. ఆ స్క్రూ అనేది ఒకటి ఉంది కదా, దాన్ని కూడా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుందాము.
ఇప్పుడు ఆయిల్ చూడండి, మనకు ఫుల్గా ఆయిల్ ఉన్నింది కాబట్టి దాని నిండా వచ్చింది. మామూలుగా అయితే తగ్గితే కొంచెం ఇంకా కిందికే వచ్చిండేది. ఈ రబ్బర్లు కూడా మనము మొత్తం ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ సెట్ చేసేసుకోవాలి. ఇవి ఎక్కడ కరెక్ట్గా సెట్ చేసిన తర్వాత ఆయిల్ కూడా పోసేసుకుందాము. హై లో అని ఉంటుందండి. లో అయినప్పుడు మనము మామూలుగా ఆయిల్ అనేది పోసుకుంటాము. ఇప్పుడు ఈ పైన హై వరకు మనము ఆయిల్ అనేది పోసుకోవాలి. అది తగ్గిందా లేదా చూసుకుంటూ ఉండాలి. చూసుకొని తగ్గినప్పుడు కొద్దిగా ఇంత ఆయిల్ అప్పుడు మనకు పట్టదండి, కొద్దిగా ఆయిల్ మనకు పోసేసుకోవచ్చు. హైలో ఉండిందనుకోండి, మొత్తం మనకి అన్ని పార్ట్లకి ఆయిల్ అందినప్పుడు మిషను ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. దీనికి మెయిన్ ఆయిలేనండి. ఆయిల్ అనేది కరెక్ట్గా ఉంటే ఈ మిషన్ అనేది ఏ ప్రాబ్లం రాదు. నేనైతే ప్రతిసారి 6 మంత్స్కి ఒకసారి మారుస్తూ ఉన్నాను. ఇప్పుడే కొంచెం లేట్ అయిందండి. నాకు దారం అనేది కొంచెం తెగుతూ అలా ఉండింది. దానికి నేను అప్పుడు ఆలోచించుకొని చూస్తే అప్పుడు మనకి అయ్యో చాలా రోజులు అయిపోయింది అని అప్పుడు ఆలోచించి ఇలా క్లీన్ చేసుకున్నాను.
మీరెవరు ఇలా మర్చిపోవద్దండి, ఎందుకంటే 6 మంత్స్కి ఒకసారి మనం ఆయిల్ అనేది మార్చామంటే మిషన్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇది మనకి మనం ఇలా కుట్టేటప్పుడు మనకు ఆయిల్ ఇక్కడ కనపడుతూ ఉంటుందండి. అలా కనపడినప్పుడు మనకు అర్థమైపోతుంది ఆయిల్ తక్కువ వచ్చింది, మనం అంటే ఎక్కువ పోసుకోవాలని. Thank you for watching.